టైటిల్ చూడంగానే మీకు అర్థమైపోయి ఉంటుంది కదండి విషయం ఏమిటని చెప్పేసి. అరవై తర్వాత ఆధ్యాత్మిక జీవితాన్ని ఎలా గడపాలి అని, అంతే, అంతకంటే ఏమీ లేదు. కాకపోతే ఏంటంటే ఈ లౌకిక ప్రపంచంలో ఈ చిన్న కుటుంబాలు ఏర్పడిన నేపథ్యంలో అరవై తర్వాత కూడాను లౌకిక ప్రపంచాన్ని అంటిపెట్టుకునే పరిస్థితి వస్తున్నదండి. ఆధ్యాత్మికతకి దూరం అవుతున్నాం. కాబట్టి అరవై తర్వాత లౌకిక ప్రపంచంలో ఉంటూనే ఆధ్యాత్మికతని ఎలా పరిపుష్టి చేసుకోవాలి అన్నదే దీంట్లో ముఖ్య విషయం అండి. కొంచెం పెద్దగా వస్తుంది, ఇది చాలా ముఖ్యమైన విషయం కాబట్టి, అందులోనూ ఆధ్యాత్మికతకి సంబంధించింది కాబట్టి కొంచెం నేను నోట్స్ రాసుకోవాల్సి వచ్చింది. ఆ నోట్స్ చూసుకుంటూ కూడాను నేను మీతో మాట్లాడతాను. కొంచెం పెద్దదిగా వస్తుంది, దయచేసి నన్ను భరించాలి. అరవై తర్వాత అంతరాత్మతో అనుసంధానం, అలాగే ఆధ్యాత్మికతను కూడాను మనం ఆశ్రయించటం తప్పనిసరి పరిస్థితుల్లో జరగాలి అని నేను చెప్పట్లేదండి, పండితులు చెప్తున్నారు, ప్రవచనకారులు చెప్తున్నారు. అలాగే ఒకప్పుడు ఉపనిషత్తుల్లో కూడాను ఈ విషయాలు ఏదో ఒక రకంగా చెప్పడం జరిగిందండి. అంటే వారి ఉద్దేశం ఏంటంటే అరవై తర్వాత లౌకిక వాంఛలను తగ్గించుకొని ధర్మ మార్గాన్ని నడిచే ప్రయత్నం చేయండి అని. అరవై వరకు మన జీవితంలో జరిగింది ఏంటండి, ఈ భూమి మీదకి వచ్చాము, తల్లిదండ్రుల పెంపకంలో పెరిగాము, విద్యను గడించాము, ఉద్యోగం సంపాదించుకున్నాము, ఉద్యోగం చేసుకుంటూనే పెళ్ళిళ్ళు చేసుకున్నాము, పిల్లల్ని కన్నాము, వాళ్ళకి రెక్కలనిచ్చాము. మళ్ళీ వైవాహిక జీవితంలో ఇద్దరుగా ప్రవేశించిన మనం మళ్ళీ ఇద్దరుగా మిగిలిపోయాం. ఆ తర్వాత దైవేచ్ఛ ఎలాగుంటే అలాగుంటుంది కాబట్టి మళ్ళీ ఒక్కరుగా మిగిలే అవకాశం కూడాను ఉంటుందన్నమాట. అయితే అరవై తర్వాత ఆధ్యాత్మికతని ఎక్కువ భాగం ఎందుకు ఆశ్రయించాలి అంటే కాలమే పరమాత్మ స్వరూపం అండి. ఒక జీవిత చక్రం అరవైకి పూర్తవుతుంది. దాన్ని మనం మామూలుగా షష్ఠి పూర్తి అంటాం. అదొక ప్రక్రియ అనుకోండి. అరవై సెకండ్లు, అరవై నిమిషాలు, అరవై ఏళ్ళు, ఇలా రకరకాలుగా అరవైకి శాస్త్రంలో చాలా ప్రాముఖ్యత ఉందండి. అయితే ఈ షష్ఠి పూర్తి అనే ప్రక్రియ ద్వా కలియుగంలోనే వచ్చిందనమాట. ఇప్పుడు కృతయుగము, త్రేతాయుగము, ద్వాపర యుగాల్లో ఈ కాన్సెప్ట్ లేదు. ఎందుకంటే ఋషులు కానీ, మునులు కానీ, రాజులు కానీ, చక్రవర్తులు కానీ వీళ్ళందరూ కూడాను కొన్ని వందల ఏళ్ళు బతికారండి. ఆ మాటకొస్తే కొన్ని వేల ఏళ్ళు పరిపాలించిన వాళ్ళు కూడాను ఉన్నారు. కారణం ఏంటంటే ధర్మం నాలుగు పాదాల నడిచింది, మూడు పాదాల నడిచింది, ద్వాపరయుగానికి వచ్చేటప్పటికి రెండు పాదాల్లో నడిచింది. కానీ కలియుగం వచ్చేటప్పటికి ధర్మం ఒక పాదంలోనే నడుస్తున్నదండి. ఇది నేను చెప్పిన మాట కాదు కదా, శాస్త్రమే చెప్తున్నది కదా. అంటే మనిషి యొక్క ఆయుష్ ఎప్పుడు కూడాను ధర్మాచరణ మీదనే ఉంటుంది. ఎప్పుడైతే ధర్మం కుంటుపడుతూ ఉంటుందో మనిషి యొక్క ఆయుష్ కూడాను తగ్గుతూ ఉంటుందండి. అంటే లౌకిక ప్రపంచానికి ఎక్కువగా కనెక్ట్ అయిపోయి ఎక్కువగా తప్పులు చేసే అవకాశం కూడాను మనిషికి ఉంటుంది. ఆవేశంలో కానివ్వండి, ఆక్రోశంలో కానివ్వండి, లేకపోతే స్వార్థంతో కానివ్వండి. ఎప్పుడైతే నెగటివ్ ఎనర్జీ బాడీలో ఉందో అప్పుడు ఆయుష్ పరిమాణం తగ్గిపోతూ ఉంటుంది. ఇది కలియుగం యొక్క ప్రధాన లక్షణం అన్నమాట. అసలు శాస్త్రం ఏం చెప్పిందంటే కలియుగంలో ఆయుష్ ప్రమాణం నూట ఇరవై ఏళ్ళు. కానీ అన్నేళ్ళు ఎవరూ బతకట్లేదు కదా. అలా బతకపోవడానికి కారణం ఇంకొకటి కూడా ఉంది. ఈ మానవుడు పంచభూతాలని కలుషితం చేస్తున్నాడు. నీరుని చేశాడు, గాలిని చేస్తున్నాడు, భూమిని చేశాడు, ఆకాశాన్ని చేశాడు, చివరికి అగ్ని కూడాను కలుషితమైందండి. మీకు డౌట్ రావచ్చు, అగ్ని ఎలా కలుషితమైందని చెప్పేసి. మన యొక్క ఉదరం యజ్ఞకుండం అండి, దాంట్లో ఎప్పుడూ అగ్ని ప్రజ్వరిల్లుతూ ఉంటుంది. కానీ ప్రకృతిని వికృతిగా చేస్తూ పదార్థాలని మనం ఎప్పుడైతే ఉదరంలో వేసుకుంటున్నామో అగ్ని కూడాను కలుషితమైపోయినట్టే లెక్క కదండి. ఈ విషయాన్ని కాసేపు పక్కన పెడితే అరవై దగ్గర షష్ఠి పూర్తి అని కలియుగంలో శాస్త్రం చెప్తున్నది కదా. అంటే అరవై సంవత్సరాలు జీవించినందుకు నిజంగా భగవంతుడికి మనం కృతజ్ఞత ఉండాలండి. అలా గనక ఉండినట్లయితే మనం నిజంగా కాలచక్రాన్ని గౌరవించిన వాళ్ళం అవుతాం. సో షష్ఠి పూర్తి దగ్గరకు వచ్చేటప్పటికి శాస్త్రం ఏం చెప్తుందంటే దక్ష ప్రజాపతికి అరవై మంది పుత్రులు ఉన్నారు. ఈ అరవై మంది పుత్రులు కూడాను బ్రహ్మ మానస పుత్రులటండి. వీళ్ళ పేర్లు మరేమిటో కాదు, మనం తెలుగు సంవత్సరాలకు పెట్టుకున్నవే. ప్రభవ, విభవ, బ్రహ్మదూత, ప్రజోత్పత్తి, ఆంగిరస ఇట్లా ఉన్నాయి కదా, ఇవన్నమాట. అంటే ఇక్కడ చూడండి, ఈ అరవై సంవత్సరాల పేర్లని కనుక జాగ్రత్తగా గమనించినట్లయితే మానవ జీవితంలో దాదాపు ప్రముఖ కోణాలన్నీ స్ఫురించినట్టే స్పృశించినట్టే. అంటే ఒక్కొక్క పుత్రుడు, అంటే ఈ అరవై మంది పుత్రుల్లో ఒక్కొక్క పుత్రుడు తనదైన శైలిలో మానవాళిని, మానవాళి యొక్క జీవితాన్ని ప్రభావితం చేస్తూ ఉంటాడండి. అంటే నెగిటివ్ ఎనర్జీస్, పాజిటివ్ ఎనర్జీస్ రెండు కూడాను, రెండింటికి కూడాను మనిషి గురయ్యే ప్రభావం ఉంది. అలా కాకుండా ఇంకా కొన్ని సంవత్సరాలు ఉన్నాయి చూడండి, ఆ పేర్లు వాటి యొక్క ప్రభావాలను కూడా తెలియజేస్తాయి. అవేంటంటే యువ, విక్రమ, వికార, ప్లవ, శుభకృతు, శోభకృతు, అట్లాగే క్రోధి, విరోధికృతు, ఆనంద, రాక్షస, అలాగే రౌద్ర, దుర్మతి, రుధిరోద్గారి, క్రోధన, ఇలా అనేక సంవత్సరాలు వాటి వాటి లక్షణాలని మానవాళిని ప్రభావితం చేస్తూ అలా వెళ్ళిపోతూ ఉంటాయండి. అంటే ఇలా అనేక ప్రక్రియలని మానవుడు అరవై ఏళ్ళు తట్టుకొని కూడాను భూమి మీద నిలబడుతున్నాడు, జీవిస్తున్నాడు. అందుకని నేను ఇందాక అన్నట్టు భూ మనం భగవంతునికి కృతజ్ఞత ఉండాలండి. మరి లౌకిక ప్రపంచంలో మరి ఇన్ని ప్రక్రియలకి గురయ్యాం కాబట్టి ఎక్కడో ఒక చోట మనకి ఈశ్వరుని యొక్క ఆశీర్వచనం ఉన్నట్టే కదా. కాబట్టి అరవై తర్వాత ఆధ్యాత్మిక ఆనందం, ఆత్మానందంతో ఉండే ప్రయత్నం మనం చేయవలసి ఉంటుంది. అంటే ఇక్కడ చూడండి, సుఖము శరీరానికి, సంతోషం మనస్సుకి, ఆనందం ఆత్మకి. అసలు ఆధ్యాత్మికతలో ఆనందం అనేది అత్యుత్తమ దశ అండి. అందుకని ఆనందో బ్రహ్మ అంటుంటాం కదా, అంటే ఆనందమే బ్రహ్మము అని అర్థం అండి. ఈ ఆనందానికి ప్రయాణం అరవై తర్వాత అది ఆధ్యాత్మికతతో ప్రారంభం కావాలండి. ఇది శాస్త్రం యొక్క అంతరార్థం అన్నమాట. ఇంకొక ముఖ్యమైన విషయం అదేంటంటే, భగవంతుడు ఎలా ఉంటాడో తెలియదు. రకరకాల రూపాలను పెట్టుకొని మనం భగవంతుని సేవించే ప్రయత్నం చేస్తూ ఉంటాం. దానికోసమని పూజలు, వ్రతాలు, నోములు, సంధ్యావందనాలు, ఇటువంటి ప్రక్రియలన్నీ కూడాను మనం నివర్తించుకుంటున్నాం కదా. ఇవన్నీ కూడాను భౌతిక ప్రక్రియలండి. ఇవన్నీ మనం కంటిన్యూ చేసుకుంటూనే ఉండాలి. అలాగే నేను చెప్పినట్టు భగవంతుడు ఎలా ఉంటాడో తెలియదు కాబట్టి భూమి మీద ప్రత్యక్షంగా భగవంతులు ఉంటారండి. వాళ్ళు ఎవరో కాదు, తల్లి, తండ్రి, వీరందరూ కూడాను ప్రత్యక్ష దేవాలు. అలాగే గురువు కూడా. అంటే అరవై తర్వాత మన అదృష్టానికి తోడు తల్లిదండ్రులు మనకి విద్య గడిపిన గురువులు గనక ఉన్నట్లయితే, వాళ్ళని గనక సేవించగలిగితే అంతకు మించిన ఆధ్యాత్మికత అరవై తర్వాత లేదండి. అలాగే షష్ఠి పూర్తిలో ఒక అద్భుతమైన ప్రకృ ప్రక్రియ ఉంది. ఇది శాస్త్రమే చెప్తున్నది. అదేంటంటే ఉగ్రరథ శాంతి అని చేయాల్సి ఉంటుందట. అంటే అరవై తర్వాత ఉగ్రరథ అన్న పేరుతో మృత్యువు మనల్ని వెంబడిస్తూ ఉంటుంది. ఇక్కడ పరమేశ్వరుడే ఉగ్రుడుగా ఉంటాడట. అంటే ఒక లిట్మస్ టెస్ట్ పెడతాడు. అరవై తర్వాత మనం ఎక్కడున్నామో మనకి ఇండైరెక్ట్గా తెలిపే ప్రయత్నం చేస్తాడు. ఎందుకంటే అరవై తర్వాత మామూలుగాను బీపీలు ఉంటాయి, షుగర్లు ఉంటాయి, కీళ్ళ నొప్పులు వస్తాయి, రకరకాల వ్యాధులు చుట్టుముట్టే అవకాశం ఉందండి. దానికి తట్టుకొని నిలబడుతున్నామా లేదా అన్నదానికి ఈశ్వరుడు ఉగ్రుడుగా మారుతాడు. అందువలన ఈ ఉగ్రరథ శాంతి అని అరవై తర్వాత షష్ఠి పూర్తిలో మనం చేయవలసి ఉంటుందిట. అంటే ఇది అనుభవిక వైద్యం అండి, ఎవరికి వాళ్ళు వేసుకోవలసిన ప్రశ్న. దాదాపు అరవై తర్వాత అందరికీ ఆరోగ్యం ప్రశ్నాత్మకంగా మారుతుంది కదా. ఇందాక చెప్పినట్టు బీపీలు షుగర్లు అన్నీ వస్తాయి కదా. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండి లౌకిక ప్రపంచంలో శారీరక శ్రమని ఒక పద్ధతి ప్రకారం చేసుకోవాలి. కానీ ఇష్టం వచ్చినట్టుగా మనం అక్కడికి పోతాం, ఇక్కడ పోతాం, ఇక్కడ తిరుగుతాం అంటే మటుకు కుదరదండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే శాస్త్రం చెప్పిన మాటే, పుత్రనాశో ధననాశో ధారణాశస్త దైవచ అంటుంది. అదేంటంటే అరవై తర్వాతట ఆరు నెలల లోపు మనకి ధనం ద్వారా కానీ, పుత్రుల ద్వారా కానీ, ఆరోగ్యంగా ఆరోగ్యపరంగా కానీ మనకి ఇబ్బందులు మెల్లమెల్లగా బయటపడుతూ ఉంటాయటండి. అందుకనే అరవై తర్వాత షష్ఠి పూర్తి చేసుకునే ప్రక్రియలో భాగంగా అపమృత్యు నివారణ హోమాన్ని కూడా మనం చేయవలసి ఉంటుందటండి. ఇవన్నీ శాస్త్రం చెప్తున్నది. అంటే శాస్త్రం ఏది చెప్పినా కూడాను మానవాళి సంక్షేమం కోసమే చెప్తూ ఉంటుంది. అలాగే అరవై వరకు ఇందాక మనం అనుకున్నాం కదా, నూట ఇరవై ఏళ్ళు మనిషి బతికే అవకాశం ఉంది. అంటే ప్రకృతిని గౌరవిస్తూ, ప్రకృతితో చెలిమి చేస్తూ, ప్రకృతి నుంచి వచ్చిన పదార్థాలనే సేవిస్తూ కనుక ఉన్నట్లయితే నూట ఇరవై ఏళ్ళు ఆరోగ్యంగా బతికే అవకాశం ఉంది. కానీ ఇక్కడ అరవై దగ్గరకు వచ్చేటప్పుడు ఒక ఆవృతం పూర్తి అవుతుందండి. ఎందుకంటే తెలుగు సంవత్సరాలు అరవై కదా, అరవై పూర్తయినాయి అంటే ఒక ఆవృతం పూర్తయినట్టు అనమాట. తర్వాత ఆవృతము ఆధ్యాత్మికతకి సంబంధించిన ఆవృతం అనమాట. అంటే అరవైకి ముందు అంటే అరవై వరకు లౌకిక ప్రపంచంలో బాధ్యతల్ని మనము అర్థవంతంగా నిర్వర్తించామని అర్థం. ఈ రెండవ ఆవృతంలో అంటే సెకండ్ ఇన్నింగ్స్లో మనం మనస్సుకి ప్రాముఖ్యత ఇవ్వాలండి.
అలా మనసుకి ప్రాముఖ్యత ఇస్తూ ఆధ్యాత్మికతకి దగ్గర ఇవ్వాలి, ఆనందాన్ని ఆశ్రయించే ప్రయత్నం చేయాలండి. అంతేగాని బీపీలు, షుగర్లు, ఇందాక నేను అన్నట్టుగా కీళ్ళ నొప్పులు వగైరా ఇలాంటివన్నీ పెట్టుకుని తీర్థయాత్రల పేరుతో గుళ్ళో గోపురాలు కనుక తిరిగితే అరవై తర్వాత మనం ఏ ఆధ్యాత్మికతనైతే ఆశ్రయించాలో ఆ ఆధ్యాత్మికతకి మనం దూరం అయిపోతామండి. ఇప్పుడు చాలామంది ఏం చేస్తుంటారంటే భయానికో లేకపోతే భక్తికో లేకపోతే విహారానికో అన్నట్టుగా తీర్థయాత్రలు చేస్తూ ఉంటారు. అరవై తర్వాత పెరిగే వయసే తప్ప ఆరోగ్యాలు మటుకు పెరగవు కదండి, అవి తరిగిపోతూ ఉంటాయి కదా. జనరల్గా ఏం జరుగుతుందంటేనండి, శరీరం మెత్తబడిన తర్వాత, అరుగుదల కూడా బాగా అరిగిపోయిన తర్వాత ఇతర ప్రదేశాలకు వెళతాం. అంటే తీర్థయాత్రల పేరుతో అక్కడ నీళ్లు తాగుతాం, అక్కడ భూమిలో పండిన ఆహారాన్ని సేవిస్తాం. అది మన శరీరంలో ఆల్రెడీ ఉన్న ఈ ఈ మెటబాలిజంతో ఒక్కసారిగా రియాక్ట్ అయిపోతుంది అనమాట. మళ్ళీ తిరిగి మన ప్రదేశానికి వచ్చినప్పుడు, మన ఆహార పదార్థాన్ని మనం సేవించినప్పుడు ఆ లోపల మన మెటబాలిజం డిస్టర్బ్ అయిపోయి మనకి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉందండి, ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. అందువలన అంటే ఇక్కడ ఇంకొక సూక్ష్మం కూడా ఉందండి. అదేంటంటే శారీరక ఆరోగ్యం మానసిక ఆరోగ్యం మీద ఎట్టి పరిస్థితుల్లో కూడాను ప్రభావితం చూపెడుతుంది. అంటే నేను చాలా వీడియోల్లో చెప్తూ ఉంటాను, ఇక్కడ మళ్ళీ చెప్పే ప్రయత్నం చేస్తాను. అదేంటంటే శరీరం బాగుంటే మనస్సు బాగుంటుంది అన్నది అక్షర సత్యం అండి. అంతేగాని మనసు బాగుంటే శరీరం బాగుంటుంది అన్నది మటుకు అది ఒక మిత్ అంతే, మిత్ అంతే. దాన్ని మనము ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒప్పుకోవడానికి వీల్లేదు. కాబట్టి అరవై తర్వాత లౌకిక ప్రపంచంలో ఉంటూనే నడక, యోగా, ప్రాణాయామం చేసుకుంటూ మితాహారం సేవిస్తూ ఆధ్యాత్మికతను మానసికంగా మనం పరిపుష్టి చేసుకోవలసి ఉంటుందండి. అంతే తప్ప ఆరోగ్యం బ్రహ్మాండంగా ఉందనుకోండి, ఇబ్బంది ఏమీ లేదనుకోండి, మీరు గుళ్ళు గోపురాలు శుభ్రంగా తిరగచ్చు తిరగచ్చు ఇబ్బంది ఏం లేదు. ఎప్పుడైతే ఆరోగ్యం ప్రశ్నార్థకంగా మారిందో అరవై తర్వాత మన చుట్టుపక్కల ఉన్న చిన్ని చిన్ని గుళ్ళని లేకపోతే దగ్గరగా ఒక గంట రెండు గంటలు పోయి వచ్చి తీర్థయాత్రల్ని సేవించేసి ఇంటికి వచ్చేసేయండి, ఇంటికి వచ్చేసేయచ్చు అనమాట. అంతే తప్ప అదే పని కనుక కనుక చేస్తే ఆరోగ్యం దెబ్బతినే ప్రమాదం ఉంది. ఇలా దెబ్బతినటం వల్ల ఆధ్యాత్మికతకి మనం దూరం అయిపోతాం అనమాట. ఇదండి ఈ వీడియోలో సంగతి. కొంచెం పెద్దగా వచ్చింది, మీరందరూ కూడాను నన్ను క్షమించాలి. అవసరమైతే ఈ వీడియోని ఇంకొకసారి వినండి, అంటే మీకు కూడాను దీంట్లోనే అంతరార్థం బోధపడుతుంది అనమాట. ఇదండి వీడియో నా సంగతి. విన్నందుకు కృతజ్ఞతలు. నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, ఈ విషయాన్ని నలుగురికి షేర్ చేయండి. లైక్ బటన్ ఉంటుంది, దాన్ని నొక్కండి. కామెంట్ బాక్స్లో అద్భుతమైన మెసేజ్ని పెట్టండి. అట్లాగే నాతో మాట్లాడాలి అని అనుకుంటే మటుకు హాయిగా మాట్లాడండి. నా పేరు మారుతి కిరణ్. నా phone number nine four nine one zero six three zero eight nine. నమస్కారం.